మనకి ఎలాంటి సానుకూలమైన స్పందన కూడా మనకి లేదు ఈ రోజు మనకి జీతాలు పెంచా ఎందుకు రోడ్ ఎక్కితే మన పిల్లల్ని వదులుకొని భర్తల్ని వదులుకొని సెంటర్ వదులుకొని బాధ్యతలు వదులుకొని ఎందుకు ఎందుకెక్కాం ఈ రోజు మనకి ఆ వచ్చే జీతానికి మన బిడ్డలకి సరైన విద్య అందించుకోలేకపోతున్నాం సరైన ఆరోగ్యం అందించుకోలేకపోతున్నాం ఇన్ని విధాలుగా మనం సఫర్ అయ్యి రోడ్ ఎగితే మనం ఎక్కడికక్కడ ఖండించడం ఎక్కడికక్కడికి జైలు పాలు చేయడం ఎక్కడికక్కడికి పోలీస్ స్టేషన్ లో పెట్టడం నిర్బంధించడం తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు తర్వాత మనకి సుప్రీంకోర్టు మనకి జీవో పాస్ చేసింది గ్రాడ్యుటీ అమలు చేయమని పాస్ చేసి అప్పుడే మనకి టూ త్రీ ఇయర్స్ అవుతుంది కానీ ఈ హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం మన పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం దాని గొబ్బుకుంది కర్ణాటక ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది కానీ మన ప్రభుత్వం సుప్రీం కోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేట్ ని మాకు వర్తించండి అంటే అది మేము చేయలేమంటున్నారు అంటున్నారు జీతాలు పెంచమంటే అది వాళ్ళ వల్ల కాదంట దేనికి చెప్పండి ఈ రోజు పని భారం పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయింది ప్రభుత్వ ఉద్యోగస్తులు చేసే పనులన్నీ మా అంగన్వాడి వర్కర్తో చేయించుకుంటున్నారు కానీ జీతాలు జీతాలు మాటకు వచ్చేసరికి కూలి పని చేసుకునే వాళ్ళకి వచ్చే జీతం కూడా మనకి ఈ రోజు కట్టుకోండి కూలి పని వెళ్ళేవారు కూడా రోజుకి వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు పైనే కానీ ఐదు వందలు ఎవ్వరు కూడా కూలి పనికి వెళ్లే వాళ్ళు తెచ్చుకోవట్లేదు అంటే మనం మన జీతం వాళ్ళ సాటి కూడా ఈ రోజు లేదు పని భారం పని ఒత్తిడి కొండంత మనకి ఇచ్చేది ఎలకంతా దయచేసి తర్వాత ఇప్పుడు సంక్షేమ పథకాలు కొన్ని పెట్టారమ్మా సంక్షేమ పథకాలు అర్హులైన వాళ్ళకే కదా పెట్టారు మీరు అంగన్వాడీ టీచర్ కదా మీరు ప్రభుత్వ ఉద్యోగంతో సమానం కదా జీతం లేదు అక్కడ అలాగనే మనకి పర్మినెంట్ లేదు మాటకి ప్రభుత్వ ఉద్యోగం అంతే కానీ సంక్షేమ పథకం మన ఇంట్లో వికలాంగులు ఉంటున్నారు ఆ ఉంటున్నారు హెల్త్ బాగోలేని వాళ్ళు ఉంటున్నారు వికలా ఆ ఉంటున్నారు ఈ ఫెన్షన్ కూడా అంగన్వాడీ టీచర్ ఉన్న ఇంట్లో అంటే వర్తించమంట ఇది ఎక్కడ ఆయన చెప్పండి అమ్మా ఇది ఎంతవరకు సంబంధించి చెప్పండి దయచేసి మేము ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తేలిగ్గా మాట్లాడుకుంటారు మేము రోడ్ ఎక్కితే కానీ మా వెనక చాలా సమస్యలు ఉంటాయని మేము రోడ్ ఎక్కుతున్నాం కానీ మాకు అన్ని బాగుండి మేము మాకు సరదా చెప్పండి ఇలాగ అన్ని వదిలేసుకొని తొమ్మిది గంటల నుంచి ఐదు వరకు మూడు రోజులు బట్టి ఇలాగ మేము టెంట్లు వేసుకొని చేయడానికి మా ఆడవాళ్ళం మేము వస్తున్నాం అంటే మా కడుపు ఎంత రగిలిపోయి కడుపు ఎంత పండుతుందో కనీసం మీరు అర్థం చేసుకొని మా ఎంత మీరు నిలబడతారని అలాగే మన నియోజకవర్గంలో పదిహేను వందల పైగానే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి మాకు మేనిఫెస్టో రూపంలో మా సుప్రీంకోర్టు అమలు జీవో పాస్ చేసిన గ్రాడ్యుయేటీ మా జీతాల పెంపు మేనిఫెస్టోలో పెడితే గనక మా పదిహేను వందల కుటుంబాల నుంచి పదివేల ఓట్లు లేవన్నా మనకి పడతాయి ఈ ఓట్లన్నీ మనం ప్రభుత్వానికి వేస్తామనేసి మా యూనియన్ తరఫు నుంచి మేము మాట ఇస్తున్నాం సపోర్ట్ చేస్తున్నాం అమ్మా ఒక్క నిమిషం దయచేసి ఇక్కడ అందరూ కొంచెం ఓపిక వెళ్ళాలి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ మీకు తెలుసు ఊరు ఊరు మనల్ని తిరుగుతున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు కలిసి తిరుగుతున్నారు బాండ్లు ఇస్తున్నారు గడప గడప వివరాలు సేకరించి అంటే ఇంతమంది రైతులున్నారా నిరుద్యోగులున్నారా అది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోమా ఇది ఎస్యూరెన్స్ నేను చెప్తున్నా అందరు రికార్డ్ చేసుకుంటున్నారు కదా ఎక్కడ పోతా నేను నేను పరదాలుషమా పరదాలు కట్టుకుని ఒక్క నిమిషమా పరదాలు కట్టుకుని తిరగాలన్న ఆలోచన నాకు లేదు కదా ఆనాడు అంగన్వాడి జీతాలు పెంచుతాను మేనిఫెస్టోలో పెట్లా కానీ పెంచినాం కదా అవునా కాదా తల్లి అవసరమైన సరుకులు సకాలంగా అందించే వాళ్ళం నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు అంగన్వాడి భవనాలు కట్టాలని యుద్ధ ప్రాతిపదికంగా ఆనాడు పాపం పంచాయతీరాజ్ సిబ్బంది ద్వారా కట్టించాం కదా అయన్ని మేము మేనిఫెస్టోలో పెట్టామా లేదు మీరు చాలా కీలకమైన పాత్ర సమాజంలో వహిస్తున్నారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీకు మేము అండగా నిలబడతా అని నేను హామీ ఇస్తున్నాను మీరు మళ్ళీ రోడ్ ఎక్కకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటూ తను ఓకేనమ్మా థ్యాంక్ యూ అమ్మా ఏమనుకోదు పట్టణంకి వెళ్ళాలి ఓకే థ్యాంక్ యూ